సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం ఆర్కా అగ్రిటెక్ కంపెనీకి సంబంధించినటువంటి మిరప పంటలో ఉపయోగించేటువంటి మందులు ఏమున్నాయో తెలుసుకుందామండి. ఆర్కా అగ్రిటెక్ కంపెనీలో మనం మొదటగా చెప్పుకున్నట్లయితే భూ కమాండర్ అని ఉంటుందండి. ఆ భూ కమాండర్ అనేది మనకు భూమిని ఆరోగ్యవంతంగా ఉంచి భూమిని గుల్లపరచడానికి, తర్వాత భూమిలో చౌడు ఏమన్నా ఉన్నా కానీ దాన్ని తీయడం దాన్ని తగ్గించడం కోసం ఈ భూ కమాండర్ అనేది ఉపయోగపడుతుందండి. దాంతోపాటుగా భూ కమాండర్లో మనకు అత్యవసరమైనటువంటి సూక్ష్మ పోషకాలైనటువంటి zinc, iron, boron, copper, molybdenum, manganese ఇలాంటి సూక్ష్మ పోషకాలు ఉంటాయి కాబట్టి మొక్కల్లో వేరు వ్యవస్థ ఎక్కువగా వృద్ధి చెందడానికి ఆ భూ కమాండర్ అనేది ఉపయోగపడుతుందండి. ఇక్కడ రైతులు ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, మనకు మిరప మొక్కల్లో కనుక వేరు వ్యవస్థ ఎక్కువగా ఉన్నట్లయితే వైరస్ను తట్టుకోవడానికి అనుకూలంగా ఉంటాయి ఆ మొక్కలు. మీరు కనుక వైరస్ వచ్చిన మొక్కలు కనుక గమనించండి, దాంట్లో ఆ మొక్కలకు వేరు వ్యవస్థ అనేది తక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే బలహీనమైన మొక్క ఆ దోమజాతికి కనబడుతుందో అది ఆ బలహీనమైన మొక్కను అటాక్ చేయడం వల్ల వైరస్ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఈ బలహీనమైన మొక్క అనేది మనకు పంటలో ఎప్పుడు వస్తుంది అంటే దానికి సరైన వేరు వ్యవస్థ అనేది లేకపోతే బలహీనమైన మొక్కలు వస్తాయి. కాబట్టి ఈ భూ కమాండర్ వేసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే మనకు దీంట్లో ఉండేటువంటి పోషకాల ద్వారా మొక్క వేర్లు ఎక్కువగా వచ్చి మొక్క ఆరోగ్యంగా ఎదగడానికి, తర్వాత పోషకాలను మంచిగా సంగ్రహించుకొని దృఢంగా ఉండడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి అప్పుడు ఈ మొక్కలు వైరస్ బారిన పడే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. మనకి ఇది సాయిల్ రక్షక్ అండి. ఈ సాయిల్ రక్షక్ అనేది ఇప్పుడు మిరప సోదరులు చాలామంది ఎక్కువగా ఈ వేరుకుళ్ళుడు, తర్వాత మొదలుకుళ్ళుడు మొక్కలన్నీ వడబడి చనిపోతూ ఉన్నాయి. కాబట్టి ఈ సాయిల్ రక్షక్ అనేది కనుక మనం ఉపయోగించినట్లయితే ఆ భూమిలో ఉన్నటువంటి ఫంగస్ ఏదైతే ఉందో ఆ ఫంగస్ను ఇది అంటే శిలీంధ్రాలను ఈ సాయిల్ రక్షక్ అనేది చంపేసి ఆ ఈ వేరుకుళ్ళుడుకు సంబంధించిన బ్యాక్టీరియా లేదా శిలీంధ్రాలను పంటలో ఇతర మొక్కలకు రానియకుండా ఉండడం కోసం ఈ సాయిల్ రక్షక్ అనేది ఉపయోగపడుతుందండి. ఈ సాయిల్ రక్షక్ అనేది మనం ఏ విధంగా ఉపయోగించవచ్చు అంటే ఇసుకలో కలిపి ఉపయోగించుకోవచ్చు, లేదా ఏదైనా అడుగు మందులో కలిపి మనం చల్లుకోవచ్చు, లేదా డ్రిప్ సిస్టంలో ఉపయోగించుకోవచ్చు, లేదా ఒక డ్రమ్ము నీళ్ళల్లో కలిపి మనం మొక్కల దగ్గర నాజిల్ లూజ్ చేసి అంటే నాజిల్ తక్కువ చేసి కూడా ఆ మొక్కల మొదలు తడిచేటట్టు కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు అనమాట. అంటే ఈ మందును మనం మన భూమి మీద పడ్డప్పుడు అంటే ఏ విధంగా ఉపయోగించుకున్న భూమి మీద పడ్డప్పుడు ఈ మందు అనేది తెగుళ్ళకు సంబంధించినటువంటి తెగుళ్ళకు సంబంధించినటువంటి వాటిని ఆ శిలీంధ్రాలు ఏమైతే ఉన్నాయో వాటిని ఇది సమర్థవంతంగా నిర్మూలించి ఆ వేరుకుళ్ళుడు సమస్యను అక్కడితో ఆపడానికి ఉపయోగపడుతుందండి. ఈ హరియర్ అండి, ఈ హరియర్ అనే దాని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదండి. దీన్ని గత సంవత్సరం నుంచి చాలామంది రైతు సోదరులు ఉపయోగించి వాళ్ళ మిరప పంటలో గణనీయమైన దిగుబడులు సాధించడం జరిగింది. ఈ హరియర్ అనేది మనం ఏ విధంగా ఉపయోగించాలంటే మొక్కలు చిన్న దశలో ఉన్నప్పుడు, అంటే ముప్పై రోజుల దశలో, ఇరవై నుంచి ముప్పై రోజుల దశలో ఉన్నప్పుడు, యాభై ఐదు నుంచి అరవై అరవై ఐదు రోజుల దశలో కనుక ఈ హ్యారియర్ను ఉపయోగించినట్లయితే మనకు చిన్న దశలో ఉపయోగించినప్పుడేమో మనకు ఎక్కువగా కింద నుంచి ఆ కింద ఇట్లా మొదలంటే ఇక్కడ చిన్న చిన్న బొడిపల్లాగా పగిలిపోయి మనకు కొత్త కొమ్మలు రావడానికి ఆస్కారంగా ఉంటుందండి. తర్వాత దీన్ని యాభై ఐదు నుంచి అరవై ఐదు రోజుల దశలో కనుక ఉపయోగించినట్లయితే మనకు మొదటి క్రాప్ సెట్టింగ్ ఏదైతే ఉంటుందో క్రాప్ సెట్టింగ్ బ్రహ్మంగా బ్రహ్మాండంగా జరగడం కోసం ఈ హరియర్ అనేది ఉపయోగపడుతుందండి. దాంతో పాటుగా మనకు మొక్కలో ఏమైనా వైరస్కు దాంతో పాటుగా మనకు మిరప పంటలో కనుక ఏమైనా వైరస్కు సంబంధించినటువంటి మొక్కలు ఉన్నట్లయితే ఆ వైరస్ను కూడా అక్కడితో ఆపేస్తుందండి. అంటే దీని ప్రధాన ఉద్దేశం దోమలో ఎక్కువగా శాఖీయ ఉత్పత్తి వచ్చేలాగా ఈ హరియర్ అనే మందు ఉపయోగపడుతుంది. హ్యారియర్లో హరియర్ మరియు హరియర్ ప్లస్ అని రెండు ఉంటాయండి. ఈ రెండు వాడేటప్పుడు మనం ఒకటే బకెట్లో కలుపుకోవచ్చు, లేదా విడివిడిగా కూడా కలుపుకొని దీన్ని ఉపయోగించవచ్చండి. ఈ హ్యారియర్తో ఇంకొక లాభం ఏంటంటే మనం ఏమైనా అంటే మనకు పంటలో కనుక దోమల ఉధృతి ఎక్కువగా ఉందనుకోండి, అప్పుడు దీంతో పాటుగా మనం ఈ కంగ్రాట్స్ కంపెనీ వాళ్ళది హంపి కానీ, లేదా హంపి గోల్డ్ కానీ, హెర్క్యులస్ కానీ, లేదంటే గరుడ కంపెనీ వాళ్ళది గురువు కానీ, లేదా ఫిప్రోనిల్ కానీ, లేదా ఇమిడాక్లోప్రిడ్ కానీ ఇలాంటివి ఏమన్నా కలుపుకొని మనం పిచికారీ చేసుకోవచ్చండి. అంటే మనకు అంటే ఆ పంట మీద మనకు వైరస్ తీవ్రత అనేది ఏ విధంగా ఉండేదా ఏ విధంగా ఉన్నది అనేది బేరీజు చేసుకొని మాత్రమే దీంట్లో కలుపుకోవాలండి. లేదంటే ఇది ఒకటే పిచికారీ చేసుకున్నా కానీ మనకు మంచి ఫలితాలు ఉంటాయి అన్నమాట. అర్జున త్రిబుల్ నైన్ అండి. ఈ అర్జున త్రిబుల్ నైన్ అనేది కూడా మనకు మొక్కల్లో మంచి ఎదుగుదల కోసం ఉపయోగపడతాయండి. కరమైన ఎదుగుదల కోసం, తర్వాత పూత కాత రావడం కోసం ఈ అర్జున త్రిబుల్ నైన్ అనేది ఉపయోగపడుతుంది. దీన్ని ఉపయోగించడం వల్ల కూడా మనకు చిన్నతనంలో అంటే మొక్కలు చిన్నప్పుడు ఉపయోగించినట్లయితే ఎక్కువగా శాఖీయ ఉత్పత్తి రావడానికి అనుకూలంగా ఉంటుంది. తర్వాత అదే పూత కాత సెట్టింగ్ అయ్యే టైంలో దీన్ని ఉపయోగించినా కానీ మనం పూత బాగా రావడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ మందును మనం పంట ఏ దశలో అయినా సరే ఎన్నిసార్లు అయినా సరే మనం పిచికారీ చేసుకోవచ్చు. దీంతో ఇంకో ఉపయోగం ఏంటంటే ఇది వేరే ఇతరత్ర మందులు అంటే దోమజాతి లేదా నల్లి జాతి లేదా పురుగులకు సంబంధించినటువంటి ఏమైనా ఉన్నా కానీ దాంట్లో కలిపి కూడా ఈ మందును మనం పిచికారీ చేసుకోవచ్చండి.
కూపర్ అండి. ఈ కూపర్ అనేది మనకు ఎక్కువగా పూత దశలో ఉపయోగపడుతుంది. అంటే ఫస్ట్ క్రాప్ సెట్టింగ్ అప్పుడు పూత దశ పూలు రావాలంటే కూపర్ ఉపయోగించుకోవచ్చు. మనం ఫస్ట్ క్రాప్ సెట్టింగ్ అయిన తర్వాత సెకండ్ క్రాప్ రావాలన్నా కానీ లేదా థర్డ్ క్రాప్ సెట్టింగ్ కావాలన్నా కానీ ఆ టైంలో కనుక మనకు మంచిగా మొక్కలో పువ్వులు రా పువ్వులు రావాలి అనుకుంటే ఈ కూపర్ అనేది ఉపయోగించుకోవాలంటే ఈ కూపర్ అనేది ఇంకా వేరే ఇతరత్ర మందులతో కలిపి కూడా మనం పిచికారీ చేసుకోవచ్చు. ఈ కూపర్ అనేది మనకు ఇతరత్ర అంటే దోమ జాతికి సంబంధించిన లేదా నల్లి జాతికి సంబంధించిన లేదా పురుగు జాతికి సంబంధించిన లేదా తెగుళ్ళకు సంబంధించిన వాటితో కూడా ఈ కూపర్ అనే మందు కలిపి మనం పిచికారీ చేసుకోవచ్చు. ఒకటండి ఇది గళం. ఈ గళం అనే మందు కూడా చాలామంది రైతు సోదరులు విస్తృతంగా ఉపయోగించడం జరిగింది. ఈ గళం ఉపయోగించడం వల్ల మనకు లాభం ఏంటంటే కింది ముడత పై ముడత అంటే ఎర్రనల్లి ద్వారా వచ్చేటువంటి కింది ముడత, తర్వాత ఈ తెల్లదోమ లేదా పేనుబంక లేదా తామర పురుగు ద్వారా వచ్చేటువంటి పై ముడత ఏదైతే ఉందో దీని ద్వారా సమర్థవంతంగా నిర్మూలించబడతాయండి. ఇది వచ్చేసి మనం పంట ఏ దశలో అయినా సరే మనం పిచికారీ చేసుకోవచ్చు. ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ మనం ఉపయోగించాలండి. పంటలో కనుక ఏమన్నా తెగుళ్ళు ఉన్నట్లయితే ఈ తెగుళ్ళ మందుతో కూడా దీన్ని కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఇది జీనియస్ pro నక్షత్ర ప్లస్ అండి. ఈ మందు గురించి తెలియని రైతు అంటూ లేడండి, మిర్చి పండించే రైతు. ఇది కనుక మనం రెండు లేదా మూడు సార్లు కనుక ఉపయోగించుకున్నట్లయితే ప్రతిసారి క్రాప్ సెట్టింగ్ టైంలో కనుక దీన్ని ఉపయోగించినట్లయితే మనకు ఏకాఏకిన అంటే ప్రతి ఒక్క క్రాప్ సెట్టింగ్కు ఈజీగా పది క్వింటాలు మనకు దిగుబడి తీయడానికి అనుకూలంగా ఈ మందులు తయారు చేయడం జరిగిందండి. ఈ జీనియస్ ప్రో మరియు నక్షత్ర ప్లస్ అనేది. జీనియస్ ప్రో మరియు నక్షత్ర ప్లస్ అనే మందులు కొట్టిన ప్రతి ఒక్క తోట నేను చూడటం కూడా జరిగింది పోయిన సంవత్సరం. ఎంత నీట్గా వస్తుందంటే తోట కూడా మనకు ఆకులు చాలా మృదువుగా నల్లగా దగ్గర దగ్గర గణపలతోటి చిట్టాకులతోటి ఎక్కువగా పూత కాత వచ్చే విధంగా ఈ జీనియస్ pro నక్షత్ర ప్లస్ అనేవి పనిచేస్తాయండి. ఈ క్రాప్ సెట్టింగ్తో పాటుగా ఇది వైరస్ మీద కూడా అంటే తెల్లదోమ, పేనుబంక, తామర పురుగు, పచ్చదోమ వాటి మీద కూడా ఇది సమర్థవంతంగా పనిచేస్తుందండి. కాబట్టి ఈ రెండింటిని ఉపయోగించుకొని అంటే మనం మనం మూడు క్రాప్ సెట్టింగ్లు అంటాం కాబట్టి మూడు సార్లు కనుక దీన్ని ఉపయోగించుకున్నట్లయితే రైతు సోదరులు ఈజీగా ముప్పై క్వింటాల దిగుబడి సాధించడానికి అనుకూలంగా ఉండే మందు అండి ఇది. ఇది గ్రోజల్ అండి. ఈ గ్రోజల్ అనే మందు మనకు ఒక కిలో రూపంలో మనకు మార్కెట్లో అందుబాటులో ఉందండి. ఇది ముఖ్యంగా దేనికి ఉపయోగపడుతుందంటే మనకు మొక్కలో వేరు వ్యవస్థ వృద్ధి కోసం ఉపయోగపడుతుంది. తర్వాత మనం మొక్కకు అందించినటువంటి పోషకాలు ఏమైతే ఉన్నాయో వాటిని మొక్క యొక్క ప్రతి భాగానికి అంటే సపోజ్ కాయలు వచ్చాయనుకోండి, ఆ కాయల్లోకి వెళ్ళే విధంగా, తర్వాత కొత్త పూత ఏర్పడింది అనుకోండి, ఆ కొత్త పూతలో కూడా పోషకాలు తీసుకెళ్లే విధంగా, తర్వాత సు కొత్త ఆకులు ఏమైతే వస్తాయో, చిగుర్లు ఏమైతే వస్తాయో, అంటే మొక్క యొక్క ప్రతి భాగానికి కూడా ఈ సూక్ష్మ పోషకాలను తీసుకెళ్లే రవాణా సాధనంగా ఈ గ్రోజల్ అనేది ఉపయోగపడుతుంది. దాంతో పాటుగా మనకు మొక్కలో వేర్లు ఎక్కువగా రావడం వల్ల ఏం జరుగుతుందంటే వైరస్ మొక్క వైరస్ బారిన పడకుండా ఉండే విధంగా ఉపయోగపడుతుంది. తర్వాత ఏమన్నా తెగుళ్ళకు సంబంధించినవి వచ్చినా కానీ ఆ వేరు వ్యవస్థ దృఢంగా ఉండడం వల్ల వాటి నుంచి కూడా ఇది పంటను రక్షించడానికి ఉపయోగపడే విధంగా ఉంటుందన్నమాట. ఇది మనం ఏ విధంగా ఉపయోగించాలంటే ఇసుకలో కలిపి ఉపయోగించుకోవచ్చు, లేదా ఏదైనా అడుగు మందులో కలిపి ఉపయోగించుకోవచ్చు, లేదా మనం ఒక డ్రమ్ము నీళ్ళల్లో చాలా జాగ్రత్తగా కలిపి మొక్కల పైన పిచికారీ చేసుకున్నా కానీ ఈ మందు అనేది సమర్థవంతంగా ఉపయోగపడుతుందండి. ఇది వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక కిలో ఉపయోగించాల్సి ఉంటుంది. ఏవి కలిసి ఉంటాయంటే మనకు botanical nutrients, chelated vitamins, anti oxidants, salicylic acid ఇలాంటివన్నీ అంటే డిఫరెంట్ మాలిక్యూల్స్తో కలిసి ఉన్న ఈ పదార్థం కాబట్టి చాలా సమర్థవంతంగా మొక్కల మీద పనిచేయడానికి వీలుగా ఉంటుందండి. మనం సాధారణంగా అన్ని రకాల పోషకాలు చూస్తాం కానీ ఇది ఒక డిఫరెంట్ టెక్నాలజీతో మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది కాబట్టి ఇది మనకు మొక్కల్లో మనం ఏ విధంగా ఉపయోగించుకున్నా సరే ఇది భూమి మీద పడ్డా కానీ లేదా ఆకుల మీద పడ్డా కానీ ఈ మందు ఎక్కడ పడ్డా కానీ పనిచేసే విధంగా ఉంది కాబట్టి రైతు సోదరులకు చాలా లాభదాయకంగా ఉంటుందండి. అర్కా అగ్రిటెక్ కంపెనీకి సంబంధించినటువంటి మందులండి. ఈ మందులు ఉపయోగించే విధానంలో మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కమెంట్ల రూపంలో తెలియజేయగలరు. మీ సందేహాలను నేను నివృత్తి చేయగలను.